హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ శారీస్ రాత్రి పెట్టిన తర్వాత స్క్రీన్ షాట్లు తీసి పెడుతూనే ఉన్నారండి. రమ్యక కాస్ట్ ఎంత, వీటిలో కలర్స్ ఏమున్నాయి, కలర్స్ పెట్టు అని చెప్పి. అప్పటికి రాత్రి నేను వీడియో తీయలేదు కదా సిస్టర్. అంటే చాలా బిజీగా ఉంటున్నాము, కాల్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. ప్లీజ్ దయచేసి అయితే కాల్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్లే చేయండి. అందరూ ఏంటంటే రిప్లై ఇవ్వట్లేదు రమ్యక్క అని అంటున్నారు. రిప్లైస్ మ్యాక్సిమం అయినంత వరకు నా వీలైనంత వరకు ఇస్తూనే ఉన్నానండి. కొంతమందికి రిప్లైలు అందట్లేదు, ఆ మాట నిజమే. కానీ వీలైనంత వరకు నా చేతనైనంత వరకు నేను రిప్లైలు ఇస్తూనే ఉన్నాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది సిస్టర్. ఆల్రెడీ మా సిస్టర్, నేను, మా సారు ముగ్గురం రిప్లైలు ఇస్తూనే ఉంటాం. ఎక్కువ శాతం ఫోన్ నా దగ్గరే ఉంటుంది. అడ్రస్లు రాసుకోవటం, నెక్స్ట్ వీడియో రెడీ చేసుకోవటము అన్నీ చేస్తున్నాము. అలాగే చాలామంది మీ షాప్ విజిట్ అవుతాము, ఆఫ్లైన్ ఉందా అని అడుగుతున్నారు. మనకి ప్రజెంట్ ఆఫ్లైన్ అయితే లేదు సిస్టర్. మేము ఇంకొక ఆలోచన చేసాము, వేరే స్టోర్ అంటే ఆఫ్లైన్ కోసమే ఒక ప్లేస్ చూస్తున్నాము. ఆ ప్లేస్ కనుక మాకు సెట్ అయింది అంటే ఆఫ్లైన్ వరకు ఆ ప్లేస్ పెట్టేసేస్తామండి. ఇంకా అక్కడికి వచ్చి మీరు ఓన్లీ ఆఫ్లైన్కే ఉంటుంది, అక్కడ ఆన్లైన్ ఉండదు. ఆన్లైన్ సపరేట్గా సపరేట్ దగ్గర ఉంటుంది, ఆఫ్లైన్ అనేది సపరేట్ దగ్గర ఉంటుంది అనమాట. అది చూస్తున్నాము. ప్లేస్ కనుక మాకు సక్సెస్ అవుతే ఖచ్చితంగా మీరు ఇంకా డైరెక్ట్గా విజిట్ అయ్యి అయితే తీసుకోవచ్చు. కొంచెం ఓపికగా ఉండండి, నేను కూడా ఖచ్చితంగా ట్రై చేస్తున్నాను. ప్లీజ్ ఎవరికైనా రిప్లై కనుక ఇవ్వకపోతే అందరికీ సారీ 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 అండి. మీకు కోపం వస్తుంది, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నన్ను తిడుతున్నారనమాట, రమ్యక రెస్పాన్సివ్ రెస్పాన్సివ్ ఎందుకు వీడియోలు పెడతావని చెప్పి. వీలైనంత వరకు రెస్పాన్స్ ఇస్తూనే ఉన్నాను సిస్టర్. ప్లీజ్ దయచేసి అయితే కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? అలాగే ఈరోజు కూడా గివ్ అవే ఉంది. నేను గివ్ అవే అనేది రేపు రేపు తీస్తాను ఫుల్ వీడియోలో. స్టాక్ శారీస్ మూడు డిజైన్సే పెడుతున్నాను, కానీ చాలా మంది ఎక్కువ కాస్ట్ పెట్టారు ఈ శారీ. అంత కాస్ట్ అయితే కాదండి, రేట్ అయితే రివీల్ చేస్తున్నాను. Just five fifty free shipping, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఈ శారీ నేను వేరే చోట కూడా చూసాను సిస్టర్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోవ్ ఉందన్నమాట శారీ కాస్ట్ వచ్చేసి. చాలా బాగుంటుంది, హ్యాపీగా తీసేసుకోండి. లిమిటెడ్లో అంటే స్టాక్ అనేది లిమిటెడ్లో ఉంది, ఎక్కువ అయితే రాలేదు. మీరు చూసారు కదా, నేను చూపించాను, కొద్దిగా ఉంది. స్పీడ్గా బుక్ చేసుకోండి. నిన్న పట్టు శారీస్ ఫైవ్ హండ్రెడ్లో పెట్టామా, ఫోర్ నైంటీ నైన్లో, అది ఒక గంటకే అయిపోయింది. ఇవి కూడా అంతలాగే అయిపోతే టక టక బుక్ చేసుకోండి. అండ్ ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళకైతే మంచి మార్జిన్తో శారీ డైరెక్ట్గా కస్టమర్ చూసారు అంటే మట్టుకి కాస్ట్ థౌజండ్ ఎబోనే పెట్టేస్తారు. అంత బాగుంది శారీస్ వచ్చేసి, చాలా బాగున్నాయి చూడండి. Just five fifty free shipping మాత్రమే. ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే మీకు అంత స్పీడ్గా అందిద్ది స్టాక్. అండ్ శారీ చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎల్లోకి పింక్ అండ్ మొత్తం వీవింగ్ అండి. చూసారా బార్డర్ కూడా ఎంత అందంగా ఉందో శారీ. ఇగో చూడండి, నేను మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను, శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి అయితే చూడండి.
సూపర్ ఉంది సిస్టర్ శారీ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ చూసారా, బార్డర్ కూడా ఎంత మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఇదంతా మనకి వీవింగ్ వస్తుంది. ఇదిగోండి వీవింగ్. శారీ ఎక్సలెంట్ గా ఉంటదండి. చెప్తున్నాను కదా, ఈ శారీస్ కనుక మీరు కడితే దీని ముందు పదివేల రూపాయల చీరలైనా వేస్ట్, అట్లా ఉంటాయి శారీస్. చూడండి ఎంత బాగున్నాయో. రీజనబుల్లో తెప్పించిన మంచి కలెక్షన్ తెప్పిస్తున్నాను సిస్టర్. ఎక్కడ తక్కువ దొరుకుతాయా, ఎక్కడ ఎంత రీజనబుల్లో దొరికితే కస్టమర్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారని చూసి మరీ చెప్పి తెప్పిస్తున్నానండి. అండ్ క్వాలిటీ బాగుందా లేదా అని ఎన్ని రివ్యూస్ అండి అసలు. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అయితే ఇచ్చారండి. సారీ సూపర్ అంటే సూపర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just five fifty free shipping. And sari look అయితే మటుకు కట్టుకుంటే మీరు ఇదిగోండి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. కట్టుకుంటే అచ్చం బుట్టబొమ్మ ఉన్నట్టు ఉంటారు, అంత బాగుంటుంది. మొత్తం అసలు సింపుల్ జ్యువెలరీ వేసినా అందంగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీను పింక్ కలర్ అండి. సారీ అయితే మటుకు మామూలుగా లేదండి అసలు. చూడండి ఎలా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ సిస్టర్, ఏమొస్తుంది చెప్పండి. ఇంత హైలైట్ శారీ వచ్చేస్తుంది రమ్య కలెక్షన్లో. చూడండి గ్రీన్ గ్రీన్ పింక్. చూసారా శారీ ఎంత ఎలా దగ్గ దగ్గ మెరిసిపోతుందో, బంగారం మెరిసినట్టు. చూసారా ఎంత సూపర్ ఉందండి శారీ. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ గ్రీన్ కలర్ అండి ఇది. ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఇట్లా తీసుకోండి. Five fifty free shipping. Pink మంచి సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్, ఎంత సాఫ్ట్ ఉందంటే సూపర్. ఇది వచ్చేసి పింక్ రత్నావళి కలర్ అండి. చూడండి, చూసారా ఎంత సూపర్ ఉందో అసలు. పింక్ మనకి రత్నావళి కాదు, అదే sky colour, sky blue colour, pink sky blue colour combination. Sari look అయితే మట్టుకి మామూలుగా లేదు అసలు. చూసారా, ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, అలాగే ఇది బ్లౌజ్. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కలర్స్ ఎలా, కలర్స్ అయితే మంచి కలర్స్ ఇచ్చారు అసలు, చాలా బాగున్నాయి. డైరెక్ట్గా చూస్తే శారీ వచ్చిన తర్వాత సూపర్ రమ్యక్క అంటారు, నేను హామీ, అంత బాగుంది శారీ. చూసారా, ఇది వచ్చేసి గ్రీన్ అండి. అంటే గ్రీన్కి మనకి ఎల్లో గ్రీన్ మిక్సింగ్లో వచ్చిందనమాట ఈ కలర్. మనకి ఇది వచ్చేసి రామా గ్రీన్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఎంత బాగుందోనండి పీస్, అబ్బా ఎంత బాగుందో అసలు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూసారా ఎంత సూపర్ ఉందో అసలు. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ లుక్ అయితే మటుకి మామూలుగా లేదు అసలు. చూసారా ఎంత బాగుందో. ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ పట్టు. ఇది సిల్వర్ పట్టు, సాఫ్ట్ ఉంటుంది. ఇదిగోండి ఎట్లా ఉంటుంది కడితే లుక్. మరీ అంటే మనకి ఇవి లైట్ కలర్ కాంబినేషన్స్ అండి, హెవీగా రావు, లైట్గా ఉండవు, మీడియంగా ఉంటుంది. కట్టుకుంటే క్లాస్ లుక్ ఉంటుంది అసలు. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి శారీస్. చూసారా, నైట్ పూట ఫంక్షన్స్ కట్టుకుంటే దగదగ మెరిసిపోవాలండి శారీ, అలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు ఇచ్చారండి. ఇది ఇదిగోండి, ఇది పైట శారీ మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పైట శారీ లుక్ అయితే ఇలా. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇది పింక్ కలర్ బ్లౌజ్. చూడండి ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్, సూపర్ ఉంది కదా అసలు. Just five fifty free shipping అండి సిస్టర్. దాంట్లోనే ఇది ఆనియన్ పింక్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు. చూసారా, చూడండి ఆనియన్ పింక్కి గ్రీన్ కలర్ బయట అయితే ఇచ్చారు. సింపుల్ ఉందండి అసలు. ఇవి డ్రెస్సెస్ కుట్టించుకున్నా అబ్బా ఎంత బాగుంటాయోనండి అసలు. చూసారా ఎలా ఉందో సారీ, సిల్వర్ పట్టు చాలా బాగుందండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ సిస్టర్. ఇది వచ్చేసి స్కై కలర్, సూపర్ అంటే సూపర్ కలర్. ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంది చూసారా స్కై కలర్. దీనికి ఇది లావెండర్ కలర్ వచ్చేసి పైట ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు లావెండర్ కలర్లోనే ఇచ్చారు. శారీ మొత్తం మనకి స్కై కలర్ అయితే ఇచ్చారండి. చూడండి చూడండి ఇది సిల్వర్ పట్టు.
సిస్టర్. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి శారీ. ఇది చూడండి ఎలా ఉంది శారీ, సూపర్ ఉంది కదా. చూడండి సూపర్గా ఉంది, దగదగ మెరిసిపోతుంది సిస్టర్. చూడండి ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, అలాగే ఇది బ్లౌజ్. చూసారా ఎలా ఉంది శారీ, చాలా బాగుంది కదా. Just five fifty free shipping sister. ఇదైతే మటుకి మనకి ఫ్యాన్సీ పట్టు వస్తుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మొత్తం వీవింగ్ అయితే ఉందండి శారీ మొత్తం. కలర్స్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్ మంచి లైట్ కలర్ కాంబినేషన్, కట్టుకుంటే సూపర్ క్లాస్ లుక్ ఉంటుంది. ఇలా చూడండి, ఫోటో చూడండి, ఇలా ఉంటాయి కట్టుకుంటే. మంచి బ్రాండెడ్ శారీస్ అండి. ఇది కూడా జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి పైటపల్లి అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లూ కలర్ బ్లౌజ్. మీకు నేను శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇటు చూడండి, ఇది మొత్తం వీవింగ్ అండి, వీవింగ్. ఇదిగోండి వీవింగ్ మొత్తం మనకి పట్టు వీవింగ్ ఇచ్చారు శారీ మొత్తం. చూసారా ఎలా ఉంది? బోర్డర్ మనకి చాలా హైలైట్ అండి. ఆరెంజ్ అండి, ఇది లైట్ ఆరెంజ్. శారీ మొత్తం సూపర్ అంటే సూపర్, మామూలుగా లేదు అసలు. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. చూసారా ఎలా ఉంది? చాలా బాగుంది కదా శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. చూడండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది సిస్టర్. దాంట్లో ఇది పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ అండి. స్టాక్ లిమిటెడ్ సిస్టర్, అయిపోతే మట్టుకి మళ్ళీ ఖచ్చితంగా తెప్పించడానికి అయితే ట్రై చేస్తా.
చూడండి ఎలా ఉంది శారీ. పిస్తా గ్రీన్, దీనికి వచ్చేసి రెడ్ కలర్ పైట, బ్లౌజ్ కూడా మనకి రెడ్ కలర్ అయితే ఇచ్చారు పిస్తా గ్రీన్కి. సూపర్ హైలైట్ లుక్ ఉంది శారీ. చూడండి, సాఫ్ట్ అండి, బరగ్గా ఉండదు ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ. ఇది హ్యాష్ కలర్. మనం శారీస్ తీసుకొస్తే ఫిదా అయిపోవాల్సిందే సిస్టర్, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. చూడండి ఎలా ఉంది శారీ. ఇది హ్యాష్ కలర్ అండి. హ్యాష్కి మెరూన్ కలర్ పట్టాంచి అయితే ఇచ్చారు. మొత్తం గోల్డ్ వీవింగ్, సూపర్ ఉంది శారీ. చూడండి, ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ పైట అండ్ బ్లౌజ్ కూడా మెరూన్ కలర్. శారీ అయితే ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్లోనే లైట్ సిస్టర్, ఆనియన్ పింక్లో లైట్ బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ అండి. చూసారా, మంచి లైట్ కలర్స్ కట్టుకోవాలి, అందంగా ఉండాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. సూపర్ ఉంది. లైట్ ఆనియన్ పింక్కి మంచి బ్లూ కలర్ పైట వాళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇదిగో చూడండి, బ్లూ. చూసారా ఎలా ఉంది శారీ? మంచి కలర్ కాంబినేషన్ అండి, లైట్ కలర్స్ సూపర్ ఉంది. ఇంకా కలెక్షన్ అంతా చూపించేస్తాను, హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి.